Hello, hi, welcome to our channel story Ni Kosam. రచయిత మోసిన్ గారు. కథలోకి వెళ్ళిపోదాం. ఎందుకు ఇవాన్ ఇలా చేసావు? నేనంటే నీకెందుకురా ఇంత ఇష్టం? నిన్నంతలా అవమానించిన నాకు రెట్టింపు ప్రేమనిచ్చావు. కనిపించకుండా వెళ్ళిపో అంటే ఇలా చేస్తావా? ఇలా చేసే ముందు నేను ఒక్కసారి కూడా గుర్తు రాలేదా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది ఇవాన్షి. ఇవాన్ చేతుల మీద తలపెట్టుకుని అలాగే ఏడుస్తూ నిద్రపోయింది అక్కడే. మిడ్ నైట్ మెలకు వచ్చిన ఇవాన్కి అతని చేతిని పట్టుకున్న స్పర్శ ఎవరిదో తెలిసి కళ్ళు తెరిచి చూశాడు. బెడ్ పక్కనే చైర్లో కూర్చుని అతని చేతిని గట్టిగా పట్టుకొని పడుకుంది ఇవాన్షి. అది చూసిన ఇవాన్ ముందు షాక్ అయ్యాడు. అమ్మాడి, అమ్మాడి ఇక్కడ ఉందా, నిజమా అనుకుని తర్వాత లేదు లేదు కలే, లేకపోతే అమ్మాడి ఇక్కడికి ఎందుకు వస్తుంది, నువ్వు డ్రీమ్లో మాత్రమే ఇలా దగ్గరగా వస్తావు అమ్మాడి అనుకుంటూ తన చేతిని వెనక్కి తీసుకోబోయాడు. కానీ గట్టిగా పట్టుకోవడంతో తను నా అమ్మాడి, నా కోసం వచ్చింది, చాలా సంతోషంగా ఉంది ఇవాన్కి. అమ్మాడి అని పిలువబోయి ఆగిపోయాడు. తను లేస్తే అతనికి దూరం జరుగుతుంది అనుకుని అలాగే ఉండిపోయాడు రాత్రంతా. ఇవాన్షి కళ్ళు తెరిచి చూసేసరికి ఇవాన్ కళ్ళు మూసుకోవడంతో అతను రాత్రంతా లేవలేదు అనుకుంది ఇవాన్షి. అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళింది. తను వెళ్ళగానే కళ్ళు తెరిచి చూశాడు చిన్న నవ్వుతో. నా కోసం రావేమో అనుకుంటే వచ్చేసావు, నా మీద ప్రేమ లేదు అంటూనే ప్రేమ చూపిస్తున్నావు, నా మీద ప్రేమ ఉంది నీకు, కానీ బయటికి చెప్పడం లేదు, ఎందుకమ్మాడి, నేను కొంచెం క్యూర్ అయ్యాక చెప్తా అనుకుంటుండగానే వాష్రూమ్ నుండి బయటికి వస్తుంది అమ్మాడి. తనని చూసి అమ్మాడి అంటూ పిలిచాడు. కాన్షియస్లోకి వచ్చిన ఇవాన్ని చూసి ఇప్పుడు ఎలా ఉంది ఇవాన్ అంటూ దగ్గరికి వెళ్ళింది ఫాస్ట్గా. నాకు చాలా ఆకలిగా ఉంది అన్నాడు తననే చూస్తూ. అలాగే తీసుకొస్తా ఉండు అంటూ బయటికి వెళ్ళింది రూమ్ నుండి. కాసేపటికి వచ్చింది రూమ్కి జ్యూస్ గ్లాస్తో. అమ్మాడిని గ్లాస్ని మార్చి మార్చి చూస్తున్నాడు ఇవాన్. నువ్వు ఇప్పుడే ఫుడ్ తినకూడదు ఇవాన్, ఈ జ్యూస్తోనే కడుపు నింపుకో అంటూ కొంచెం కొంచెం జ్యూస్ తాపిస్తుంది స్పూన్తో. ఇవాన్ అమ్మాడిని చూస్తూ తనకిష్టం లేకపోయినా తాగుతున్నాడు. తాపించడం అయిపోవడంతో తన చున్నీతో ఇవాన్ మూతి తుడిచి గ్లాస్ పక్కకు పెట్టి అతన్ని చెక్ చేసి వెళ్ళి సోఫాలో కూర్చుంది. ఇవాన్ ఏం మాట్లాడకుండా ఇవాన్షిని చూస్తున్నాడు రెప్పకొట్టకుండా. ఏంటి ఇవాన్ అలా చూస్తున్నావు అని తడబడుతుంది అతని చూపుకు ఇవాన్షి. తననే చూస్తున్న ఇవాన్షిని చూస్తూ అప్పుడే లోనికి వచ్చారు మహేంద్ర గారు. ఇవాన్షి లేచి నిల్చుంది మహేంద్ర గారిని చూస్తూ. సారీరా, నైట్ నువ్వు ఇక్కడే ఉన్నావు కదా అని నేను ఇంటికి వెళ్ళాను. పర్లేదు అంకుల్, నేను వెళ్తాను అంది.
ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు? ఇంకో 2 days uncle, తర్వాత ఇంటికి వెళ్ళి టర్మెట్ తీసుకోవచ్చు. నర్స్ డైలీ వచ్చి చెక్ చేస్తుంది. ఇక్కడే ఉంటాడు వాడు క్యూర్ అయ్యే వరకు, ఏం పర్లేదు. అలాగే మీ ఇష్టం అంకుల్, నేను ఇంటికి వెళ్ళొస్తాను అంది ఇవాన్ని చూస్తూ. ఇవాన్ తన్నే చూస్తున్నాడు సూటిగా. అలాగే కొంచెం ఫాస్ట్గా రారా, నాకు కొంచెం వర్క్ ఉంది బయట అన్నాడు తన్నే చూస్తూ. అలాగే అంకుల్ అని ఇంటికి వెళ్ళి 2 hours తర్వాత వచ్చింది. ఇవాన్కి రోజు ఇవాన్షి ట్రీట్మెంట్ చేస్తూ అతనితోనే ఉంటుంది రోజంతా. ఇవాన్ ఇవాన్షిని చూపులతోనే బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇవాన్షి మాత్రం అస్సలు ఇవాన్ని చూడడం లేదు. నైట్ కూడా తనే ఉంది హాస్పిటల్లో. మెడిసిన్ వల్ల త్వరగానే నిద్రపోయాడు ఇవాన్. ఇవాన్షి కొంచెంసేపు అయాన్తో కాల్ మాట్లాడి ఇవాన్ని చూస్తే అప్పటికే నిద్రపోయాడు. ఇవాన్షి కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసి వెళ్ళి ఇవాన్ని లేపింది. కానీ లేవలేదు. మెడిసిన్ వల్ల నిద్రపోయాడు అనుకుని వెళ్ళి లైట్ ఆఫ్ చేసి సోఫాలో పడుకుంది. అమ్మాడి అమ్మాడి అని గట్టిగా పిలుస్తున్నాడు ఇవాన్. ఉలిక్కిపడి లేచి చుట్టూ చూసింది. అక్కడ ఎవ్వరూ లేరు. కలలా అనుకొని లేచి వాటర్ తాగి మళ్ళీ పడుకుంది. పడుకుందే గాని తనకి అస్సలు నిద్ర పట్టట్లేదు. అక్కడ కొంచెం భయంగా కూడా ఉంది తనకి. ఇవాన్ని చూస్తూ లేచి కూర్చుంది. కొంచెం సేపు అతను నిద్రపోతున్నాడు. అతని బెడ్ మీద కొంచెం ప్లేస్ ఉండడంతో ఇవాన్ ఇప్పుడల్లా లేవడు అనుకుంటూ వెళ్ళి అతని పక్కన పడుకుంది కొంచెం ప్లేస్లో. ఇవాన్ స్పర్శకి హాయిగా నిద్రపోయింది కాసేపు. ఇవాన్ డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ చూసుకుని ఇవాన్షిని కలవడానికి వెళ్ళారు మహేంద్ర గారు. ఇవాన్షి, ఇవాన్ని ఇంటికి తీసుకెళ్తున్నా, నువ్వు అక్కడికి వచ్చి చెక్ చేయి అన్నారాయన. లేదంకుల్, నర్సు వస్తుంది అంటుంది. ఇవాన్ కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలి, అతని అవసరాలన్నీ చూసుకోవడానికి నర్స్ని అపాయింట్ చేస్తాను అంటుంది. నువ్వే చూసుకోవచ్చు కదా, వాడు నీ ఫ్రెండ్, అలాగే వదిలేస్తావా, నర్స్ వద్దు, నువ్వే రా అన్నారు ఆయన. లేదంకల్, నాకు హాస్పిటల్లో వర్క్ ఉంది, నర్సుని పంపిస్తాను అంటుంది. కాదు, నువ్వే రావాలి, నర్సు రావడం నాకు ఇష్టం లేదు అన్నారు మహేంద్ర గారు. దాంతో ఇంకేం మాట్లాడకుండా అలాగే అంకుల్ అని అంటుంది ఇవాన్షి. చిన్నగా నవ్వి అక్కడి నుండి ఇవాన్ ఇంటికి తీసుకెళ్లారు మహేంద్ర గారు. ఇంట్లోకి అడుగు పెడుతున్న ఇవాన్ని ఆగు బావా అంది రీనా. మహేంద్ర గారు ఇవాన్ ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని తన వైపు చూసి, ఏంటి రీనా ఇక్కడే ఆగమన్నావు అని అడిగారు మహేంద్ర గారు. ఇవాన్ కూడా అర్థం కాకుండానే చూస్తున్నాడు రీనా వైపు. నేను ఇప్పుడే వస్తాను, మీరు ఇక్కడే ఉండండి, ఇంట్లోకి రావద్దు అని అక్కడి నుండి ఫాస్ట్గా వంటగదిలోకి వెళ్ళింది. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటుంటే పసుపు నీళ్ల ప్లేట్తో వస్తుంది రీనా. ఏంటి రీనా ఇది అని అడిగారు మహేంద్ర గారు. బావ చాలా పెద్ద యాక్సిడెంట్ నుండి తప్పించుకున్నాడు కదా మామయ్య, ఎవరికీ దిష్టి తగలకుండా ఉండాలని దిష్టి తీస్తాను అంటూ ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊరిలో వాళ్ళ దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి అంటూ 3 సార్లు తిప్పి బొట్టు పెట్టి నువ్వు ఇంట్లోకి వెళ్ళు బావా అంటూ తను బయటకు వెళ్ళింది రీనా. ఇవాన్ ఇంట్లోకి అడుగుపెట్టి సోఫాలో కూర్చున్నాడు. దాక్షాయిని ఇవాన్ దగ్గరికి వెళ్ళి నువ్వు రెస్ట్ తీసుకో నాన్న అంటూ ఇవాన్ని రూమ్లోకి తీసుకెళ్లారు.
ఇవాన్ని చెక్ చేయాలని పొద్దున్నే బయలుదేరిన ఇవాన్షి ఇంట్లోకి అడుగు పెడుతుంటే ఆగు అన్నారు గంభీరంగా దాక్షాయణి గారు. ఇవాన్షి గుమ్మంలోనే ఆగి చూస్తుంది. నీకు ఎన్నిసార్లు చెప్పానే నా కొడుకుతో నువ్వు కనిపించొద్దు అని. నేను ఇవాన్ని చెక్ చేయడానికి వచ్చాను ఆంటీ. నా కొడుకును నువ్వు తాకొద్దు. నీకు మీ అమ్మ ప్రాణాలతో ఉండాలా వద్దా? మీ అమ్మంటే నీకు ఇష్టం అనుకున్నాను, లేదా అంటుంది. వద్దా ఆంటీ, మా అమ్మని ఏం చేయొద్దు అని కన్నీళ్లతో అంటుంటే వాడిని చెక్ చేయడానికి నా కోడలుంది, నువ్వు వెళ్ళు ఇక్కడి నుండి అన్నారు వేలు చూపిస్తూ దాక్షాయణి గారు. ఇవాన్షి ఏడుస్తూ వెళ్ళిపోయింది అక్కడి నుండి. ఇవాన్షి వెళ్ళగానే దాక్షాయణి గారు వెనక్కి తిరిగారు. స్టెప్స్ దగ్గర నిల్చొని దాక్షాయణి గారిని సీరియస్గా చూస్తూ కిందికి వస్తున్నారు మహేంద్ర గారు. ఈయనేంటి నన్ను అంత కోపంగా చూస్తున్నారు అనుకుంటుంది ఆవిడ. నేను ఇవాన్షితో మాట్లాడింది విన్నారా ఏంటి అని భయంగా చూస్తున్నారు దాక్షాయణి గారు. తన దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు సూటిగా చూస్తూ. ఏంటండి అలా చూస్తున్నారు అని అడుగుతుంది భయంగా. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగారు. అదేం లేదండి, బయట నుండి ఇప్పుడే వస్తున్నాను ఇంట్లోకి, మీరు కిందికి వస్తున్నారు అంతే అంది. అతనికి ఒకసారి చూసి ఇవాన్ రూమ్ వైపు వెళ్ళారు మహేంద్ర గారు. ఇవాన్ అంటూ బెడ్ మీద మొబైల్ చూస్తున్న ఇవాన్ చూపు తిప్పి చెప్పండి డాడ్ అన్నాడు. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి ఇవాన్ అంటూ రూమ్లోకి వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. చెప్పండి డాడ్ అంటూ మొబైల్ పక్కన పెట్టాడు. నేను నీకు ఒక సంబంధం చూశాను Ivan. What are you talking dad అన్నాడు ఒక్కసారిగా షాక్తో. నిజంగానే నిజంగానే చూశాను ఇవాన్, నెక్స్ట్ మంత్ నీ మ్యారేజ్. నాకు అమ్మాడి అంటే ఇష్టమని తెలిసి కూడా అలా ఎలా పెళ్ళి అని మాట్లాడుతున్నారు డాడ్ మీరు అని సీరియస్గా అయ్యాడు ఇవాన్. కానీ తనకు నువ్వంటే ఇష్టమని నాకెప్పుడూ అనిపించలేదు ఇవాన్, అందుకే నీకు పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాను అన్నాడు కూల్గా. నో డాడ్, నాకు ఇష్టం లేదు, నేను చేసుకోను. ఇష్టమా? నువ్వు నిజంగానే ప్రేమించావా తనని? ఎస్ డాడ్, తను నా ప్రాణం, అందుకే ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు అవును కదా అన్నారాయన. మౌనంగా తలదించుకున్నాడు ఇవాన్. కానీ నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకు కనిపించకు అంటే దూరంగా వెళ్ళిపోవాలని చూసావు, కానీ తను ఎందుకు వద్దంటుంది అని ఒక్కసారి కూడా ఆలోచించలేదా? నీ వైపు నుండి మాత్రమే ఆలోచించావు, మరి తన వైపు ఆలోచించావా? ఆలోచించి ఉండవులే అన్నారాయన. అందుకే ఇలా నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు. ఇప్పటి వరకు నీకు నచ్చినట్టు ఉండనిచ్చాను, ఇక మీదట నువ్వు నేను చెప్పినట్లు వినాలి. కానీ డాడ్ అంటున్న ఇవాన్ని ఇక నేను చెప్పేదే నువ్వు చెయ్యాలి ఇవాన్ అని స్ట్రాంగ్ వాయిస్తో చెప్పారు మహేంద్ర గారు. ఇవాన్ మౌనంగా ఉంటే, చూడు ఇవాన్, ఇప్పటి వరకు జరిగినవన్నీ ఒకసారి ఆలోచించు, ఇవాన్షికి నువ్వంటే ఇష్టం ఉందో లేదో నీకే తెలుస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇవాన్ ఆలోచనల్లో పడ్డాడు. ఇప్పటి వరకు జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉండిపోయాడు. కాలింగ్ బెల్ మోగుతుంటే వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. మీరా, రండి మహేంద్ర గారు అంటూ లోపలికి తీసుకెళ్లారు. మీ ఇవాన్షి లేదా అని అడిగాడు ఇల్లంతా చూస్తూ. రూమ్లో ఉంది, కూర్చోండి. ఏమైనా పనుండి వచ్చారా?
తనతో కొంచెం మాట్లాడాలి అన్నారాయన. అలాగే నేను వెళ్ళి పిలుస్తాను అని చెప్పి తన కూతుర్ని పిలవడానికి రూమ్ దగ్గరికి వెళ్ళారు విజయ్ గారు. ఏం చేస్తున్నావే? ఏం లేదు మామ్, మొబైల్ చూస్తున్నా. ఏంటో చెప్పు, ఇలా వచ్చావేంటి అంటుంది ఇవాన్షి. నిన్ను కలవడానికి మహేంద్ర గారు వచ్చారు అని చెప్పింది. నన్ను కలవడానికా? నేను ఇవాన్ని చెక్ చేయడానికి రాలేదని అంకులే వచ్చారా ఏంటి అనుకుంటూ ఎందుకు వచ్చారు ఇప్పుడు అని ఆలోచిస్తుంటే, ఏంటే ఏదో ఆలోచిస్తున్నావు, ముందు రా కిందికి అన్నారు విజయ్ గారు. అలాగే నేను వస్తాను, నువ్వు పద అంటూ వెళ్ళింది బయటికి. హాల్లో సోఫాలో కూర్చొని ఉన్న మహేంద్ర గారిని చూసి ఎంతసేపు అవుతుంది అంకుల్ వచ్చి అని అడిగింది. ఇప్పుడే వచ్చాన్రా అన్నాడు తనని చూస్తూ. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తానని కిచెన్లోకి వెళ్ళారు విజయ్ గారు. నాకు కాల్ చేస్తే నేనే వచ్చేదాన్ని కదా అంకుల్ అంది నిలబడి. నీతో కొంచెం మాట్లాడాలి అందుకే వచ్చాను అన్నారాయన. నాతోనా? నాతో ఏం మాట్లాడాలి అంకుల్ అంటూ వెళ్ళి సోఫాలో కూర్చుంది. విజయ్ గారు టీ తీసుకొచ్చి ఇస్తున్నారు. టీ తీసుకుంటూ దేని గురించి అంకుల్ అని అడిగింది ఇవాన్షి. ఇవాన్ గురించి. ఇవాన్ ఎలా ఉన్నారు మహేంద్ర గారు? ఇప్పుడు బాగానే ఉన్నాడు. ఇవాన్ గురించి ఏముంది? ఏముంది అంకుల్ మాట్లాడడానికి అడిగింది అర్థం కాక. ఇవాన్కి పెళ్లి ఫిక్స్ అయింది. ఒక్కసారిగా నిల్చుంది షాక్తో ఇవాన్షి. నిల్చున్న తననే చూస్తున్నారు మహేంద్ర గారు. ఏంటే అలా నిలబడ్డావు అని అడిగారు విజయ్ గారు ఇవాన్షిని చూస్తూ. ఏమంటున్నారు అంకుల్ అని మళ్ళీ అడిగింది కన్నుల్లోకి వచ్చిన కన్నీళ్ళని ఆపుకుంటూ, తను విన్నది అబద్ధం అనుకుంటూ. ఇంకో 10 డేస్లో ఎంగేజ్మెంట్, నెక్స్ట్ మంత్ మ్యారేజ్. పెళ్లి పనులన్నీ నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. ఇవాన్షి ఇంకా షాక్లోనే ఉంది వాళ్ళ మాటలు పట్టించుకోకుండా. మహేంద్ర గారు తనని చూసి ఏంటి ఇవాన్షి అలా ఉన్నావు అని అడిగారు. తనకి అస్సలు వినిపించడం లేదు, కాదు వినే స్థితిలో కూడా లేదు తను. ఇవాన్కి పెళ్ళి అనగానే అక్కడే ఆగిపోయాయి తన ఆలోచనలు. స్టాచ్యూలా ఉంది. ఎంత పిలిచినా పలకని ఇవాన్షిని కదిలించారు విజయ్ గారు స్వీటీ అంటూ. ప్రజెంట్లోకి వచ్చిన తను హా ఏంటి మామ్ అంది ఊపిరి భారంగా తీసుకుంటూ. ఏంటే ఏం మాట్లాడకుండా అలా ఉన్నావు అన్నారావిడ. సారీ అమ్మా వినలేదు అంది కన్నీళ్లు ఆపుకుంటూ. పెళ్లి పనులు నువ్వే దగ్గరుండి చెయ్యాలి అండ్ నువ్వు రేపే రావాలి మీ ఇవాన్ ఇంటికి అన్నారాయన. ఇవాన్షి ఏదో చెప్పేలోపే తను రాకుండా ఉంటుందా? రేపే వాళ్ళ పెళ్ళికి ఏమో గాని తను ఇవాన్ పెళ్ళికి ఖచ్చితంగా వస్తుంది. రాకుండా అయితే అస్సలుండదు మహేంద్ర గారు అన్నారు విజయ్ గారు. ప్రతిసారి విజయ్ గారు అలా పిలుస్తుంటే మహేంద్ర గారికి ఏదోలా ఉండి ఇలా పరాయి వాళ్ళని పిలిచినట్లుగా కాకుండా అన్నయ్య అని పిలవచ్చుగా విజయ అన్నారు. తను మౌనంగా ఉంటే అన్నయ్య అని పిలుచుకోవడానికి బంధం అవసరం లేదు అనుకుంటాను అన్నారు విజయ్ గారిని చూస్తూ. అవును కానీ మేము మిమ్మల్ని అలా రిలేషన్తో పిలవలేము కదా అన్నారు ఇబ్బందిగా. ఎందుకు?
ఎందుకు? అర్థం అవ్వలేదు మహేంద్ర గారికి. మీరు పెద్దవాళ్ళు, మేము మిడిల్ క్లాస్ వాళ్ళం, మిమ్మల్ని అన్నయ్య అని ఎలా పిలవమంటారు అన్నారు విజయ్ గారు మొహమాటంగా. అన్నయ్య అనడానికి నీకు స్టేటస్ అడ్డొస్తుందా అడిగారు సూటిగా మహేంద్ర గారు. తను మౌనంగా ఉంటే. నేను స్టేటస్ చూసుకొని మాట్లాడను, నా దృష్టిలో అందరూ ఒకటే విజయ అన్నారాయన. నువ్వు ఎక్కువగా ఆలోచించుకు, అన్నయ్య అని పిలు, నాకు ఎలాగో చెల్లెళ్ళు లేరు అన్నాడాయన. తను కొంచెంసేపు ఆలోచించి అలాగే అన్నయ్య గారు అన్నారు విజయ్ గారు. చిన్నగా నవ్వి ఇప్పుడు కొంచెం బాగుంది అంటూ ఇవాన్షి వైపు చూశాడు. తను అసలు అక్కడ జరిగే డిస్కషన్ వినే మూడ్లో కూడా లేదు. నేను రేపు వచ్చి పిక్ చేసుకుంటా, రెడీగా ఉండు అన్నారు ఇవాన్షిని చూస్తూ. తర్వాత మహేంద్ర గారు వెళ్ళిపోయారు. విజయ్ గారు కూడా వెళ్ళిపోయారు అక్కడి నుండి తన రూమ్లోకి. ఇవాన్షి ఒక్కతే ఉంది హాల్లో. తన కళ్ళల్లో నీళ్లు నేల మీద పడుతుంటే వచ్చాడు అయాన్. ఏంటి స్వీటీ అలా ఉన్నావు అని అడిగాడు. స్వీటీ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు తన భుజాల మీద చేతులు వేసి కదిలిస్తూ. ఇవాన్కి పెళ్లి ఫిక్స్ అయిందంట అంది కన్నీళ్లతో. ఇంత మంచి గుడ్ న్యూస్ని ఇంత డల్గా చెప్తావేంటి స్వీటీ? ఇవాన్కి పెళ్ళంటే అర్జెంటుగా కలవాలి, పద వెళ్దాం అన్నాడు ఫుల్ యాంగ్జైటీగా అయాన్. ఏమీ అర్థం అవ్వకుండా చూస్తోంది అయాన్ని. పద. ఓయ్ మర్చిపోయావా? ఓ మర్చిపోయా, నువ్వు రావు కదా, సరే నేనే వెళ్తానులే, నువ్వుండు అంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు అయాన్. ఇవాన్షి అక్కడి నుండి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళిపోయింది. నైట్ కూడా బయటికి రాలేదు తను. అయాన్ వచ్చాడు 9 అవుతుంటే. ఒక్కరే హాల్లో ఉన్న విజయ్ గారిని చూస్తూ ఏంటత్తయ్యా ఇంకా పడుకోలేదా అంటూ వచ్చాడు అయాన్. స్వీటీ రూమ్లో ఉంది, ఆఫ్టర్నూన్ నుండి బయటికి రాలేదు, తినడానికి కూడా రాలేదు, ఏమైందో ఏంటో అన్నారు ముభావంగా విజయ్ గారు. సరే మీరు తిన్నారా అన్నాడు అయాన్. లేదు, తన కోసమే చూస్తున్నా అంటుందావిడ. ఇవాన్షి రూమ్ వైపు చూస్తూ నేను తినిపిస్తాను, మీరు వెళ్ళి తిని పడుకోండి అత్తయ్య అని కిచెన్లోకి వెళ్ళి ప్లేట్లో అన్నం వడ్డించుకొని వెళ్ళాడు ఇవాన్షి దగ్గరికి అయాన్. స్వీటీ అంటూ డోర్ కొట్టాడు. నో సౌండ్ అవతల నుండి. స్వీటీ అంటూ ఎంత డోర్ కొట్టినా డోర్ ఓపెన్ చేయడం లేదు తను. అమ్మాడి అన్న ఇవాన్ వాయిస్. వెంటనే డోర్ ఓపెన్ చేసి చూసింది. అక్కడ అయాన్ తప్ప ఇంకెవ్వరూ లేరు. ఇవాన్ ఎక్కడా అని అడిగింది. తన ఇంట్లో అన్నాడు అయాన్. నో, ఇవాన్ ఇక్కడికి వచ్చాడు, తన వాయిస్ నాకు వినిపించింది అంది అంతా కలయి చూస్తూ. ఇవాన్ రాలేదు, నేను ఒక్కడే వచ్చాను ఇక్కడికి అంటూ రూమ్లోకి వెళ్ళాడు తనని తోసుకుంటూ. నువ్వే ఇవాన్లా మాట్లాడావా అయాన్ అని అడిగింది కోపంగా. హా, మిమిక్రీ చేసేవాడిని మరి, ఇవాన్ వాయిస్ మాట్లాడడానికి ఇంకేంటి అన్నాడు కేర్లెస్గా. తనతో ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి బెడ్ మీద కూర్చుంది. ఏంటే అన్నం తినలేదట ఎందుకు అన్నాడు అయాన్. ఆకలిగా లేదు అంది పక్కకి చూస్తూ బొంగమూతి పెట్టి. తింటే అదే ఆకలిగా ఉంటుంది, ప్లీజ్ తినరా కొంచెం అంటూ కలిపి నోటి ముందు పెట్టాడు. నాకొద్దయాన్ అంది చేయి పక్కకి తోస్తూ అసహనంగా. నువ్వు తినకపోతే అమ్మ బాధపడుతుంది స్వీటీ, కొంచెం తినరా, అత్తయ్య కూడా ఏం తినలేదు అన్నాడు మళ్ళీ పెడుతూ.
అమ్మ తినలేదా అంది కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. నువ్వు తినలేదని అత్తయ్య కూడా తినలేదు. నువ్వు తింటే తను తింటుంది. ప్లీజ్ బంగారం తినవా అంటూ పెట్టాడు. ఇంకేం మాట్లాడకుండా తింటుంది తను. తర్వాత రోజు చెప్పినట్లుగానే వచ్చారు మహేంద్ర గారు ఇవాన్షి కోసం. లగేజ్ బ్యాగ్తో వచ్చింది బయటికి. అక్కడ ఎక్కువసేపు ఉండకుండా వెళ్ళిపోయారు కారులో. ఇంట్లోకి అడుగు పెడుతున్న ఇవాన్షిని ఈవిల్ స్మైల్తో చూస్తున్నారు దాక్షాయణి గారు. ఇవాన్షి గుమ్మంలోనే ఆగిపోయింది ఆ నవ్వుకు అర్థమేమిటో తెలియక. తనతో పాటే ఇంట్లోకి రాని ఇవాన్షిని ఏంటి అక్కడే ఆగిపోయావురా అన్నారు వెనక్కి తిరిగి చూస్తూ మహేంద్ర గారు. తను దాక్షాయణి గారి వైపు చూస్తూ నువ్వెవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు అని గంభీరంగా చెప్పేసరికి ఇంట్లోకి వెళ్ళింది ఇవాన్షి. మాలతి అంటూ ఆ ఇంట్లో పని మనిషిని పిలిచారు మహేంద్ర గారు. చెప్పండి సార్ అంటూ ముందుకు వెళ్ళింది. తనకి రూమ్ చూపించు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇవాన్షికి రూమ్ చూపించి మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి అమ్మాయి గారు, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను అంటూ వెళ్ళింది పని మనిషి మాలతి. ఇవాన్షి రూమ్ చూస్తూ ఉంది డోర్ వేసుకుని. కింగ్ సైజ్ బెడ్, దాని పక్కన చిన్న ల్యాంప్, బెడ్కి కొంచెం డిస్టెన్స్లో ర్యాక్, దాంట్లో కొన్ని డాల్స్. ఇంకో సైడ్ డోర్ కనిపిస్తే వెళ్ళి ఓపెన్ చేసింది. అది డ్రెస్సింగ్ రూమ్. అందులో వాష్రూమ్ కూడా ఉంది. అంతా చూస్తుంటే వచ్చింది టీ అంటూ మాలతి. ఎలా ఉంది అమ్మాయి గారు, గది నచ్చిందా అని అడిగింది నవ్వుతూ. చాలా బాగుందండి, కానీ మీరు ప్రతిసారి నన్ను అమ్మాయి గారు అని పిలవకండి అని చెప్పింది ఇబ్బందిగా. మీరు ఇవాన్ బాబు గారని ఏదో చెప్పబోతుంటే వచ్చారు దాక్షాయణి గారు రూమ్లోకి. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావే, వెళ్ళి ఇవాన్కి కూడా ఫుడ్ పెట్టు వెళ్ళు అన్నారు దాక్షాయణి గారు కోపంగా. అలాగే అమ్మగారు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇవాన్షి దాక్షాయణి గారి వైపు చూస్తుంది. ఆవిడ ఇవాన్షిని చూస్తూ, నువ్వెక్కడ ఈ ఇంటికి కోడలుగా వస్తావేమో అనుకున్నాను. నా భర్త నీకు సపోర్ట్ చేస్తుంటే ఆయన ఒప్పుకుంటారేమో అనుకున్నాను. నేను అస్సలు అనుకోలేదు ఆయన ఇవాన్ పెళ్లి విషయం గురించి ఆలోచిస్తారని. నేను కోరుకున్నట్లుగానే ఇవాన్కి భార్యగా మా స్టేటస్కి తగినట్టుగా చూస్తున్నారని నేను అస్సలు ఊహించలేదు. ఈ సీన్తో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Love you all. Thank you.